మన్ కీ బాత్ నూట ఇరవై ఒకటవ సంచికపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పుడు వింటారు. అతిథి డాక్టర్ జీకేడి ప్రసాదరావు, పరిచయకర్త డివి సత్యనారాయణ. శ్రోతలకు నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంతో Akashvani ద్వారా గత కొద్ది సంవత్సరాలుగా దిగ్విజయంగా ప్రజలతో మమేకమవుతున్నారు. అందులో భాగంగా నిన్న ప్రసారమైన మన్ కీ బాత్ నూట ఇరవై ఒకటవ సంచికపై ఈరోజు మనతో మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు ఆంధ్ర విశ్వవిద్యాలయం జర్నలిజం విభాగంలో అధ్యాపకులుగా పనిచేస్తున్న డాక్టర్ జీకేడి ప్రసాదరావు గారు. ముందుగా వారికి స్వాగతం చెబుతూ నమస్కారం జీకేడి ప్రసాదరావు గారు.
నమస్కారం.
నిన్న ప్రసారమైన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇటీవల జరిగిన పెహల్గాం ఉగ్రదాడిని గురించి ప్రస్తావిస్తూ నూట నలభై కోట్ల భారతీయుల ఐకమత్యమే మనం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరుపుతున్న నిర్ణయాత్మక యుద్ధానికి ఆధారమని పేర్కొన్నారు. ప్రసాద్ గారు, ఈ ఐకమత్యం అనే అంశాన్ని ఇప్పుడు ప్రస్తావించడానికి గల కారణం తెలియజేయండి.
వాస్తవానికి నరేంద్ర మోడీ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి భారతదేశ రక్షణ రంగం మీద, భద్రత మీద పూర్తిగా కేంద్రీకరించారని మనం చెప్పొచ్చు. అసలు పహల్గాం దాడి విషయంలో, ఈ పర్యాటకుల మీద జరిగినటువంటి దాడి విషయంలో ఆయన వెను వెంటనే యావత్ ప్రభుత్వాన్ని అలర్ట్ చేసి ఈ సైనికపరమైన చర్యలు కానీ, దౌత్యపరమైన చర్యలు కానీ ఆయన చాలా రంగం సిద్ధం చేశారు. ఇవే కాకుండా ఇదొక హేయమైన చర్యని, ఇదొక క్రూరమైన చర్యని ప్రపంచానికి ఆయన చాటి చెప్పి మొత్తం ప్రపంచం మద్దతుని కూడగట్టారు. వాస్తవానికి నూట నలభై కోట్ల మంది ఐకమత్యాన్ని చాటడం అనేది చిన్న విషయం కాదు. నిజం చెప్పాలి అంటే భారతదేశానికే బేసిక్గా ఉపఖండం అనే పేరుంది. ఈ ఉపఖండంలో భిన్నత్వంలో ఏకత్వం అనే లక్షణం మనకి ఎప్పుడో ఉంది. ఉన్నప్పటికీ ఏ విషయం వచ్చినా, ఎటువంటి వైపరీత్యం సంభవించినా, ఎటువంటి యుద్ధం వచ్చినా, ఎటువంటి అసాధారణ పరిస్థితులు ఈ దేశంలో నెలకొన్న భారతీయులంతా ఐక్యతగా ముందుకు రావడం అనేది ఎప్పుడూ జరుగుతుంది. ఈరోజు కూడా జరిగింది.
ఇలాంటి సందర్భంలో అది ఇంకా చాలా అవసరం అంటారు.
ఖచ్చితంగా అవసరం. అకారణంగా భారతదేశం ఎటువంటి అజాగ్రత్త చర్యలకి పాల్పడకుండా నడుస్తున్న, సాఫీగా నడుస్తున్న కాలంలో భారతదేశంలో ఉగ్రవాద చర్యలకు పాల్పడడం అనేది చాలా పెద్ద తప్పుగా ప్రపంచం పరిగణించి ఖండించవలసినటువంటి విషయం.
ఖండించవలసిన విషయం ఇది. అలాగే ఇటీవల మరణించిన ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కె కస్తూరి రంగన్ గారి గురించి కూడా ప్రధానమంత్రి గారు ప్రస్తావించారు. నూతన జాతీయ విద్యా విధానాన్ని రూపొందించడంలో కూడా ఆయన ముఖ్యమైన పాత్ర పోషించారని స్వయంగా ప్రధానమంత్రి గారు చెప్పారు. ప్రధానమంత్రి గారు ప్రస్తావించిన డాక్టర్ కె కస్తూరి రంగన్ గారి గురించి మా శ్రోతలకు వివరించండి.
యాక్చువల్లీ కస్తూరి రంగన్ ఇస్రో బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇండియన్ స్పేస్ టెక్నాలజీ, ఈ అలాగే ఈ శాటిలైట్ టెక్నాలజీ ఇతర దేశాలు కూడా భారతదేశానికి వచ్చి సలహాలు తీసుకుని ఇక్కడ టెక్నాలజీ సహాయం తీసుకుని ముందుకెళ్లే విధంగా ఈ ఇన్స్టిట్యూషన్ని ఆయన డెవలప్ చేయగలిగారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన తోటి సైంటిస్టులు అబ్దుల్ కలాం, ఇంకా మిగతా సైంటిస్టులు, రీసెంట్గా ఎదిగినటువంటి సైంటిస్టులు వీళ్ళందరూ కూడా ఆయన శిష్యులు కావడం ఇస్రో సంస్థ మరింత బలోపేతమైంది.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఈ మధ్యకాలంలో ఆయన చనిపోవడం అనేది ఇస్రో సంస్థకి, భారతీయ విద్యా వ్యవస్థకి కొంత లోటు. కానీ ఆయన వేసిన బాటలు మాత్రం భారతదేశంలో పూర్తిగా అనుసరిస్తున్నాం కాబట్టి ఆయనకి అది గొప్ప నివాళిగా మనం చెప్పుకోవచ్చు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవైలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించిన కొన్ని కొత్త విషయాలని జత చేస్తూ ఉన్నారు.
ఉమ్.
దీనికి సంబంధించి అమలు చేయడంలో యూజీసీ కానీ, కేంద్ర సంస్థలు, ఈ నియమావళిని రూపొందించే సంస్థలు, అమలు చేసే సంస్థలన్నీ కూడా ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ఫాలో అవుతూ యూనివర్సిటీస్ని కానీ, ఐఐటీస్ని కానీ, ఎన్ఐటీస్ని కానీ దేశంలో ఉన్న అన్ని శ్రేణుల, అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ, కాలేజ్ ఎడ్యుకేషన్ కానీ, graduation, under graduate and post graduate, భారతదేశంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చిన తర్వాత ఈ సాంకేతిక విద్య మీద ఎక్కువ దృష్టి సారించారు.
ఉమ్. ఉమ్.
దానికి కారణం ఏంటంటే భారతీయులు ప్రపంచ దేశాలతో పోటీ పడాలి అంటే, అభివృద్ధి చెందినటువంటి దేశాలతో పోటీ పడాలంటే ఈ టెక్నికల్ అడ్వాన్స్మెంట్, ఈ technical aptitude, skill development, engineering knowledge ఇదంతా కూడా కంప్లీట్గా ఈ భారతీయులు ప్రపంచ ప్రమాణాలకు ధీటుగా ఎదగవలసినటువంటి అవసరం ఉంది.
ఉమ్. ఉమ్.
అందుకు ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించారు.
ఉమ్.
ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించేటప్పుడు కస్తూరి రంగన్ వంటి చాలా సీనియర్ సైంటిస్ట్స్ వాళ్ళు ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో, భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి అన్ని సంస్థల్లో కూడా వాళ్ళు ఉపన్యాసాలు ఉంటాయి, వాళ్ళు అకాడమిక్ కరికులంని నిర్దేశిస్తారు.
ఉమ్.
అటువంటి రికార్డు ఉన్నటువంటి Kasturi Rangan contribution higher education కావాలనుకున్న ప్రభుత్వం ఆయన్ని న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రూపొందించడంలో భాగం చేశారు.
ఉమ్.
భాగం చేసినప్పుడు ఆయన ప్రధానంగా ఈ ఇంటర్న్షిప్, ఈ టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న ఎడ్యుకేషన్ సపోర్ట్ చేశారు.
ఉమ్.
అంతేకాకుండా చిన్న వయసు నుంచే ఈ స్కిల్ డెవలప్మెంటు, నేను ఏదైనా ఒక కొత్త విషయాన్ని కనుక్కోవాలనే జిజ్ఞాస విద్యార్థుల్లో నింపాలి, ఆసక్తిని పెంచే సిలబస్ని రూపొందించడానికి ఆయన ఎక్కువ ప్రతిపాదనలు చేశారు.
ఉమ్.
దాన్ని ప్రభుత్వం యాజ్ it ఈజ్గా దాన్ని తీసుకుని ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలోకి తీసుకొచ్చింది. ఆ రకంగా కస్తూరి రంగన్ కంట్రిబ్యూషన్ ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఉంది.
అలాగే ఈ మన్ కీ బాత్ ఎపిసోడ్లో భారతదేశ అంతరిక్ష రంగం యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుందనే సందర్భాన్ని కూడా మన ప్రధాని గారు ప్రస్తావించారు. దాని గురించి కొంచెం వివరించండి.
మనకి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో మనం ఇస్రో సంస్థను ప్రారంభించాం. అప్పటి నుంచి కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఎదుగుతున్నటువంటి ఈ సంస్థ పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో మనం సోవియట్ రష్యా సహకారం తీసుకుని ఆర్యభట్ట ఉపగ్రహాన్ని పంపించడం జరిగింది. అక్కడ మొదలైన మన ప్రస్థానం రెండు వేలు దాటిన తర్వాత నుంచి విజయ పరంపర కొనసాగిస్తూనే మనం పిఎస్ఎల్వీలు ఇవన్నీ కూడా మనం తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు నూట నాలుగు శాటిలైట్స్ని మనం అంతరిక్షంలో ఒకేసారి పంపించగలిగామంటే మరి దాన్ని బట్టి మనం ఎంత ధీటుగా ప్రపంచ దేశాలకు ధీటుగా, అభివృద్ధి చెందిన దేశాలకు ధీటుగా మన సంస్థని ఎంత అభివృద్ధి చేశామని మనం చెప్పుకోవచ్చు. ఆ విజయ పరంపరని ఈరోజు ప్రధాని ప్రజలకు ఒకసారి గుర్తు చేసి ప్రజల్లో మరింత ధైర్యాన్ని నూరిపోయడం కోసమైనా ఈ విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావించారని నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే మనం పాత ఫోటోలు అవి గమనించినట్లయితే సైకిళ్ళ పైన, ఎడ్ల బళ్ళ పైన ఉపగ్రహాలకు సంబంధించిన ఉపకరణాలను పట్టుకెళ్తున్న ఫోటోలు మనం చూసాం. విదేశాల సహాయంతో ప్రారంభమైన మన అంతరిక్ష ప్రయాణం అనేది ఇప్పుడు అగ్రగామి దేశాలకు ధీటుగా మన భారత్ నిలుస్తుంది. మన భారత అంతరిక్ష ప్రయాణం అనేది ఎలా నూతన శిఖరాలకు చేరుకుందనే విషయాల్ని గుర్తు చేయడానికి ప్రధాని గారు మీరు చెప్పినట్లుగా ఈ అంశాన్ని ఇప్పుడు ప్రస్తావించారని చెప్పుకోవచ్చు.
ఇదే సందర్భంలో మనం ఒక విషయాన్ని చెప్పవచ్చండి.
చెప్పండి.
వాళ్ళు మన భవిష్యత్తులో రూపొందించబోయే చంద్రయాన్ ఫోర్ కానీ అంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ దానికి టాస్క్, గగన్యాన్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వీటికి సంబంధించిన ఒక స్పేస్ టెక్నాలజీని ఇస్రో ప్రపోజ్ చేసి అందుకు తగిన విధంగా ఈ సైంటిస్ట్ని శిక్షణిస్తూ ఇస్రో ఒక పెద్ద ప్రాజెక్టులో ఉంది. అందుకే ఇప్పుడు ఆ ఇస్రో మీద మొత్తం ప్రపంచ దేశాల కళ్ళన్నీ కూడా భారతీయ ఇస్రో సంస్థ వైపే ఆకర్షిస్తూ ఉన్నాయని చెప్పొచ్చు.
దృష్టిని ఆకర్షిస్తోంది. బాగుందండి. ఇకపోతే వసుదైక కుటుంబం అనే భావన మన భారతీయ సంస్కృతిలోనూ మన సంప్రదాయాల్లోనూ మిళితమై ఉందని, అది చాలా సందర్భాల్లో మనం చాటుకుంటూ వస్తున్నామని, ఉదాహరణగా ఇటీవల మయన్మార్లో సంభవించిన భూకంపం విషయాన్ని ప్రధాని గారు నిన్న మన్ కీ బాత్లో ప్రస్తావించారు. ఈ వసుదైక కుటుంబం అనే భావన గురించి మీ మాటల్లో తెలియచేయండి.
ఇందాకే చెప్పుకున్నాం దీనికి సంబంధించి ఇది ఒక ఉపఖండ లక్షణాలను కలిగి ఉన్న దేశమని, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశమని, ఈ సౌభాతృత్వంతో ఉన్నటువంటి దేశాలు మోడీ గారు మయన్మార్తో సత్సంబంధాలు నిర్వహిస్తున్నారు. ఆయన అక్కడ జరిగే ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించి సహకారం అందించడం, వాళ్ళకి వైద్య సహకారం అందించడం, ఇవన్నీ మనం చేపడుతూ ఉంటాం. దానిలో భాగంగానే ఇప్పుడు జరిగిన వచ్చిన భూకంపంలో కూడా ఒక డెబ్బై ఏళ్ళు వృద్ధురాలు సుమారుగా పద్దెనిమిది గంటలు పాటు ఆ కట్టడాల్లో కప్పడిపోయి ఉంటే మన భారతీయ సైన్యం ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ వింగ్స్ వెళ్ళి ఆమెను రక్షించి అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా వైద్య సేవలు అందించి మనకు ఉన్నటువంటి సౌభాతృత్వాన్ని మనం చాటుకున్నాం. ఈ విషయాన్ని ప్రధాని డైరెక్ట్గా ఆయా శాఖల వారికి ఫోన్ ద్వారా అభినందనలు తెలియజేయడం కూడా జరిగింది. అదే విషయాన్ని ఆయన ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావించారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి వ్యాక్సినేషన్ సహకారం అందించడం, అలాగే ఇథియోపియాలో ఉన్నటువంటి ప్రవాస భారతీయులు అక్కడ ఉన్నటువంటి ఈ హృద్రోగుల్ని తీసుకొచ్చి లేదా వాళ్ళకి అక్కడ మన వైద్య సహాయం అందించడం, మెడిసిన్స్ అందించడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు.
ఇందాక మీరు చెప్తే గుర్తొచ్చింది, జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇటీవల తీసుకొచ్చిన సచేత్ యాప్ గురించి కూడా ప్రధాని గారు ఈ మన్ కీ బాత్ ఎపిసోడ్లో ప్రస్తావించారు. అసలు ఏంటి ఈ సచేత్ యాప్, దీని గురించి కొంచెం వివరించండి.
జనరల్గా ఈ యాప్ టెక్నాలజీ వచ్చిన తర్వాత, మనకి సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్, మొబైల్ ఫోన్ వచ్చిన తర్వాత ప్రతి మనిషి వెంట ఈ స్మార్ట్ ఫోన్ ఉంటుంది కాబట్టి ఆ స్మార్ట్ ఫోన్ని లోకి ఈ టెక్నాలజీని చొప్పించడం అనేది ఒక ఒక టెక్నికల్ ట్రెడిషన్ కింద భారతీయులు ప్రపంచమంతా ఇది ఉంది.
ఉంటుంది, స్వాగతించదగ్గ విషయం.
ప్రత్యేకంగా భారతీయులు లో ఎక్కువ డిజాస్టర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ఇది ఇంకా స్టిల్ డెవలపింగ్ కంట్రీ కాబట్టి, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం కాబట్టి వీటిని పసిగట్టడం కోసం, అంటే తుఫానుల్ని, భూకంపాలని, అడవుల్లో వచ్చేటువంటి అగ్ని ప్రమాదాలని, కొండ చర్యలు ఇరుగుపడ్డం, ఇటువంటి ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకి సంబంధించి ఈ యాప్ అలర్ట్ చేస్తుంది, ప్రజల్ని అలర్ట్ చేస్తుంది.
అలాంటప్పుడు అలాంటి సందర్భాలు
పిడుగులు పడే సందర్భాల్లో ముందుగానే అలర్ట్ చేస్తుంది, నోటిఫికేషన్స్ వస్తాయి. దీనికి సంబంధించిన ఈ యాప్ ఎవరి దగ్గర అయితే ఉందో ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సమయంలో వాళ్ళు ధైర్యాన్ని నింపుతుంది. ముందు అలర్ట్ చేసి ధైర్యాన్ని, జనరల్గా ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు ప్రమాదం తాలూకా ప్రభావంతో మరణించే వాళ్ళు లేదా గాయపడే వాళ్ళ కంటే కూడా భయంతో ఎక్కువ మంది నష్టపోతూ ఉంటారు, బాధితులుగా మారుతారు.
అవును.
దాన్ని నిర్మూలించడం కోసం ప్రభుత్వం ఈ యాప్ను తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా మనం ప్రజలందరిలో ధైర్యాన్ని నింపొచ్చు అనేది గట్టిగా ప్రధానమంత్రిగా చెప్తున్నారు.
అలాగే నిన్న జరిగిన మన్ కీ బాత్ ఎపిసోడ్లో ఏక్ పేడ్ మాకే నామ్ ఈ కార్యక్రమం ప్రారంభించి దాదాపు సంవత్సరం అవుతుంది. ప్రధానమంత్రి గారు ఈ ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం ద్వారా ప్రజలకు ఎటువంటి సందేశం ఇచ్చారంటారు?
ఏక్ పేడ్ మాకే నామ్ అనే ఈ స్లోగన్ ప్రజల్లోకి వెళ్ళింది. అమ్మ పేరుతో ఒక చెట్టు నాటండి, అంటే అమ్మ మీద చూపించే కన్సెంట్ ప్రతి మొక్క మీద కూడా చూపించండి అని.
మొక్క పైన కూడా.
అయితే ఇది ఉద్యమంగా ఇప్పుడు దేశమంతా విస్తరించింది. అందుకే ప్రధాని గారు ఈరోజు దాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు ఈ విషయాన్ని. మనం గతేడాది మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఇప్పుడు ఒక ఉద్యమంగా దేశమంతా విస్తరించింది. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకు మరింత ముందుకు తీసుకెళ్ళాలి అంటే కాలుష్యం విపరీతంగా పెరిగిపోతున్న రోజులు ఇవి. ఈ కాలుష్యాన్ని నిర్మూలించవచ్చు. ఈ ఆక్సిజన్, ఒక స్వచ్ఛమైన ఆక్సిజన్ నగర జీవనంలో నింపాలి. అంతేకాకుండా ఈ కాలుష్యాన్ని నిర్మూలించడానికి మన నివాసిత ప్రదేశాల్ని సుందరంగా తీర్చిదిద్దుకోవడానికి, వేడిమిని తగ్గించి చల్లదనాన్ని నింపుకోవడం కోసం చేపట్టినటువంటి ఈ అమ్మ పేరుతో చెట్టు కార్యక్రమం ఈరోజు చాలా విజయవంతంగా కొనసాగుతుంది. ఇది ప్రజలకు ఆయన గుర్తు చేయడం ద్వారా మనలో మరింత స్ఫూర్తి నింపారని చెప్పుకోవచ్చు.
జీకేడి ప్రసాద్ గారు, కర్ణాటకకు చెందిన శ్రీశైల్ తేలి అనే ఒక రైతు గురించి కూడా ప్రధాని గారు ప్రస్తావించారు. ఎవరి శ్రీశైల్ తేలి, ఆయన కథ ఏంటి?
యాక్చువల్లీ నరేంద్ర మోడీ గారు కమ్యూనికేషన్, ఈ ప్రజలతో పెంచుకున్న కమ్యూనికేషన్లో కొన్ని ఇప్పటి వరకు భారత పరిపాలనలో లేని ఒక కొత్త ధోరణిని భారతీయులంతా చూడడానికి వీలు కలిగింది. ఎలాగంటే ఆయన అంతరించిపోతున్న పంటల మీద శ్రద్ధ, అంతరించిపోతున్న కళల మీద శ్రద్ధ. ఇందులో భాగంగా ఆయన గతంలో కొంతమంది కళాకారులను ఐడెంటిఫై చేసి, కొంతమంది ఆయుర్వేద వైద్యుల్ని ఐడెంటిఫై చేసి, కొంతమంది ఔషధ మొక్కల్ని పెంచే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని పద్మశ్రీ అవార్డు వరకు కూడా తీసుకువెళ్ళారు.
అవును.
తీసుకెళ్ళి ఆ ప్రభుత్వాల, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వాళ్ళకి సహకారం అందించేటట్టు చేశారు. అలాగే పద్మశ్రీ అవార్డులు అందుకున్న వాళ్ళు, ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం పొందిన వాళ్ళు, వాళ్ళు లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్ళడానికి నరేంద్ర మోడీ గారే డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఆయన
స్వయంగా ప్రధాని గారు ప్రస్తావించాక ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది.
ప్రస్తావించాక వాళ్ళకు గుర్తింపు వచ్చేటట్టుగా ఆయన చేస్తున్నారు. అందులో భాగంగానే ఈసారి కర్ణాటకలో ఈ శ్రీశైల్ తేలి ఈ రైతు అక్కడ ఎప్పుడూ ఈ యాపిల్స్ పండే పరిస్థితి లేదు. ఆయన కొత్తగా ఎక్స్పెరిమెంటల్గా ప్రయోగాత్మకంగా ఈ యాపిల్స్ని పండించే అది కృషి చేశాడు. అది ఇంకా చాలామంది రైతులు ఈ యాపిల్ పంటను పండించడం దాన్ని అనుకరించి ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని ఆకర్షించేటట్టుగా ఈ ఉత్తర కర్ణాటక ప్రాంతంలో
అంటే సహజంగా కొండ ప్రాంతాల్లోనే ఎక్కువ యాపిల్ సాగులు అవి ఉంటాయి. అలాంటి దాన్ని మైదాన ప్రాంతంలో పండించారంటారు.
పండించడానికి తీసుకొచ్చారు. దీంట్లో ఉన్న చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా ఆయన ఎలా ఎదుర్కోవాలో ఏంటో ఆ సహచర రైతులకి, ఈయన వెనక ప్రయాణం చేస్తున్న రైతులకి కూడా సూచనలు ఇచ్చాడు. దీన్ని ప్రభుత్వం గుర్తించింది. చివరికి ఈ గుర్తింపు ఎంతవరకు వెళ్ళిందంటే ప్రధానమంత్రి గారి వరకు వెళ్ళింది. ప్రధానమంత్రి గారు డైరెక్ట్గా ఈ విషయాన్ని ఆయన మన్ కీ బాత్లో ప్రస్తావించి మా మొత్తం దేశ ప్రజలందరికీ తెలియజేయాలని ఆయన మానవ వనరుల్ని పెంపొందించడం అంటే మానవ వనరులు అంటే మనుషుల్లో ధైర్యాన్ని, మనుషుల్లో కొత్త విషయాల్ని ఆస్వాదించే గుణాన్ని, ఆస్వాదించినటువంటి అంశాలని ఎగ్జిక్యూట్ చేయడం అంటే ఆచరణలోకి తీసుకురావడం అని ఒక మెకానిజాన్ని ఆయన డెవలప్ చేయాలి.
ప్రస్తావించారు నిన్న.
ధైర్యాన్ని ఇవ్వాలి. వీటన్నింటికీ మూలం ధైర్యం. అంతేకాకుండా పాలకుల భరోసా, స్వయంగా ప్రధానమంత్రి అంతటి వాడు ఇచ్చే భరోసాతో చాలామంది రైతులు మరిన్ని వినూత్న ఆవిష్కరణలకి ముందుకు వెళ్తారని, నడుం బిగిస్తారని ఇదో స్ఫూర్తిదాయకమైనటువంటి కమ్యూనికేషన్ కనెక్షన్. మనకు సమాచార పరంగా ఆయన కనెక్ట్ అవుతున్నారు ప్రజలతో. అందుకని ఒక వేదికగా ఆయన ఉపయోగిస్తున్నారు.
జిగేటి ప్రసాద్ గారు, నిన్న జరిగిన మన్ కీ బాత్ ఎపిసోడ్లో భారతదేశపు మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రచించిన సత్యాగ్రహ్ ఇన్ చంపారన్ అనే పుస్తకాన్ని కూడా ప్రధాని గారు ప్రస్తావించారు. ఆ పుస్తకం గురించి, అలాగే ఆ సందర్భాన్ని ఇప్పుడు ప్రస్తావించడం గల కారణం గురించి తెలియజేయండి.
వాస్తవానికి తొలితరం విద్యావేత్తలందరూ కూడా భారత స్వతంత్రోద్యమంలో భాగంగా ఎదిగారు. అంతేకాకుండా వాళ్ళందరూ కూడా తొలితరం నాయకులుగా ఈ జాతి నిర్మాణాన్ని చేపట్టారు, భారత జాతి నిర్మాణాన్ని చేపట్టారు. దాంట్లో భారత స్వతంత్రోద్యమాన్ని నడిపించిన వారిలో ప్రముఖుడు మహాత్మా గాంధీ అయితే, ఆ Mahatma Gandhi my experiment with truths ఆయనే ఆటోబయోగ్రఫీ, ఆయన స్వీయ చరిత్ర ఆత్మకథగా రాసుకున్నారు. ఈయన గాంధీకి బాగా పేరు తెచ్చి గాంధీని రైతులతో, రైతు కూలీలతో, సామాన్య ప్రజలతో బాగా కనెక్ట్ చేసినటువంటి ఉద్యమం. ఆయన దక్షిణాఫ్రికా నుంచి వచ్చిన తొలి రోజుల్లోనే ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఈ చంపరాన్న రైతులు భూముల్లో బ్రిటిష్, అప్పుడున్న బ్రిటిష్ పాలకులు నీళ్లు మందు పెంచాలని నిర్బంధించారు. నీళ్లు మందు పెంచితే అవి బీడు భూముల్లా మారిపోతాయి, అవి వ్యవసాయ సాగుకు ఉపకరించకుండా పోతాయి, కాబట్టి మాకు తిండి లేకుండా పోతుంది. నీళ్ళు మందు ఎగుమతికి ఉపయోగపడుతుంది, కానీ ఆహార పదార్థం కాదు నీళ్ళు మందు. మేము చాలా తీవ్ర నష్టపోతాం, మా పిల్లలు తిండి లేక అలమటించవలసి వస్తుంది, కాబట్టి మమ్మల్ని వదిలేయాలని వాళ్ళు ప్రభుత్వానికి విన్నవించిన రోజుల్లో ప్రభుత్వం వాళ్ళని తీవ్రంగా అణిచేసింది. అందులో కొంతమంది చైతన్యవంతులు ఈ విషయానికి గాంధీ గారి వరకు తీసుకెళ్ళగలిగారు. తీసుకెళ్ళినప్పుడు ఈ చంపరాన్ రైతులకు న్యాయం జరగాలని ఆయన ఈ దీక్ష, ఈ సత్యాగ్రహ దీక్ష మొదలుపెట్టారు. మొదలుపెట్టిన నేపథ్యంలో ఆయన ఎన్నో ప్రయోజనాలని ప్రజలకు చేకూర్చడానికి ఈ సత్యాగ్రహ విజయం ఉంది. అయితే దీన్ని అణిచేయడానికి అప్పుడున్నటువంటి ప్రభుత్వం చాలా డీవియేషన్స్, విభజనలను తీసుకొచ్చి ఈ ఈ సత్యాగ్రహాన్ని అణిచివేసినప్పటికీ కూడా గాంధీ గారు సాధించినటువంటి విజయాలు, భారతీయుల కోసం గాంధీ గారు సాధించిన విజయాల్లో అతి ప్రధానమైనది ఈ ఉద్యమాన్ని చెప్పొచ్చు. ఈ భవిష్యత్ తరాలు అందరూ, యువకులు అందరూ కూడా ఈ ఉద్యమాన్ని అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసి మన ప్రజలతో మమేకం అవ్వాలి అంటే గాంధీ గారు లాంటి ఒక కమ్యూనికేషన్ మెథడ్, ఒక కమ్యూనికేషన్ మోడల్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మనం ఒక సమాచారాన్ని సామాన్యులతో సమాచారాన్ని బదిలీ చేయడానికి మనం ఎటువంటి మెజర్స్ తీసుకోవాలనే దానికి ఈ ఉద్యమాన్ని అధ్యయనం చేయడం ద్వారా తెలుస్తుంది. దీన్ని బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయన మీకు తెలుసు, ఆయన భారత రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులుగా పనిచేశారు. అలా పనిచేసిన తర్వాత ఆయనే మొదటి భారత రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. అటువంటి పెద్దవాళ్ళు రాసినటువంటి, అనుభవజ్ఞులు రాసినటువంటి, నాయకులు రాసినటువంటి, విద్యావేత్తలు రాసినటువంటి, ఆయన బారెట్లా కూడా చదివారు. ఇవి ఈ భవిష్యత్ తరాలకు తీసుకెళ్ళినట్టయితే వాళ్ళ స్ఫూర్తి నింపి ఈ అధ్యయనం పట్ల, ఉద్యమాల పట్ల, సత్యాగ్రహ ఉద్యమం, ఉద్యమం అంటే ఏది పడితే కాదు, ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో పద్ధతుల్లో ముందు యూత్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడే సందర్భం ఆయన ప్రజల ముందు పెట్టాలనుకున్నారు. ఆ పుస్తకాన్ని గుర్తు చేశారు. ఆయన నిన్న ఆయన మాట్లాడడం జరిగింది.
మీరు చెప్పినట్లుగా ఇటువంటి పుస్తకాలను చదవడం ద్వారా ఇప్పుడున్న యువత అప్పటి స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని తెలుసుకోవాలి, తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ప్రధానమంత్రి గారు ప్రస్తావించారంటారు.
ప్రసాద్ గారు, చివరిగా ప్రధానమంత్రి గారు రేడియో ద్వారా ప్రజలతో మమేకమవుతున్న ఈ మన్ కీ బాత్ కార్యక్రమం గురించి మీ స్పందన తెలియజేయండి.
నిజానికి ఈ మన్ కీ బాత్ మనసులో మాట అనే ఒక కార్యక్రమం, ఇది ఒక పెద్ద చైతన్యవంతమైన కార్యక్రమంగా మనం చెప్పొచ్చు. దేశంలో ఉన్న ఆఖరి మనిషి వరకు కూడా ప్రధాని మాట్లాడాలనుకుని ఈ ప్రభుత్వ ప్రసార మాధ్యమాలని ఆయన వినియోగిస్తూ దేశంలో ఏం జరుగుతుంది, అంతర్గతంగా ఏం జరుగుతుంది, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇతర దేశాలతో మన సంబంధాలు ఎలా ఉన్నాయి, అంటే విదేశీ వ్యవహారాలను కూడా సామాన్యుడితో మాట్లాడాలని.
ఉమ్. ఉమ్.
వ్యవసాయం కోసం ఆయన సామాన్యుడితో మాట్లాడుతున్నాడు, వైద్యం కోసం ఆయన సామాన్యులతో మాట్లాడుతున్నారు, విదేశీ వ్యవహారాల గురించి సామాన్యులతో మాట్లాడుతున్నారు, వ్యాపారం గురించి సామాన్యులతో మాట్లాడుతున్నారు, జీవితం గురించి సామాన్యులతో మాట్లాడుతున్నారు. ఇది ప్రజలను మరింత చైతన్యవంతం చేసి ప్రతి సామాన్యుడు ప్రధాని మాటను స్వయంగా ప్రధాని గొంతు ద్వారా విని మాటలను స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళ జీవితాలని సుసంపన్నం చేసుకోవడం కోసం, ప్రశాంతంగా జీవించడం కోసం, ప్రపంచం కోసం తెలుసుకోవడం కోసం, ప్రతి మనిషి ఎదగడం కోసం ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అసలు యాక్చువల్లీ కళల గురించి ప్రధానమంత్రి మాట్లాడడం, కళాకారులను ప్రధానమంత్రి గుర్తించడం, చాలా సాంస్కృతిక అంశాలను ప్రధాని గారు మాట్లాడడం, ఆ సాంస్కృతిక అంశాల గురించి ఆయన తెలుసుకుని వాళ్ళని గుర్తించడం గుర్తించడం వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం, లేదా వాళ్ళకి రకరకాల సహాయాన్ని అందించడం, ఇవన్నీ కూడా వాళ్ళు సాధికారత సాధించడానికి తగిన పరిస్థితులను పాలనాపరంగా ఆయన ఏర్పాటు చేయడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడుతున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన రాష్ట్రంలో తీసుకున్నట్లయితే ఉత్తరాంధ్రలో అరకు కాఫీ గురించి కూడా ప్రధానమంత్రి మాట్లాడడం, అరకు కాఫీ గురించి స్వయంగా ప్రధానమంత్రి మాట్లాడేసరికి ఈ అరకు కాఫీకి సంబంధించి ఒక పెద్ద ప్రకటనగా ఈ ప్రపంచమంతా విస్తరించింది.
ఉమ్. అవును.
అలాగే వ్యవసాయం, వైద్యం, ప్రకృతి వైద్యం, ఆయుర్వేదం, ఇంకా ప్రభుత్వం తీసుకుంటున్న డెవలప్మెంట్ కార్యక్రమాలు, అంటే దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా నిర్దేశించిన కార్యక్రమాలు, విజయగాథలని గురించి కూడా ఆయన మాట్లాడడం, సక్సెస్ స్టోరీస్ గురించి ఆయన మాట్లాడడం, ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్, ఈ క్రీడలు, అంకుర సంస్థలు, ఈ స్టార్టప్స్ గురించి మాట్లాడడం, ఇంకా చాలా చాలా విషయాలు ఆయన అన్ని విషయాల్ని భారత ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు ఎన్నైతే ఉన్నాయో ఆ మంత్రిత్వ శాఖలు డీల్ చేసే విషయాలే కాకుండా ఇంకా చాలా విషయాలను కూడా ప్రధాని మాట్లాడి ఈ మొత్తం భారతదేశంలోని అనేక విషయాలను ఆయన ఆవిష్కరిస్తున్నారు.
ఉమ్.
ఒక రకంగా చెప్పాలంటే ప్రధానమంత్రి ఒక గొప్ప పాత్రికేయుడి రోలు పోషించుతున్నారని కూడా నేను చెప్పగలుగుతాను.
మీరు చెప్పినట్లుగా ఇంకా ఎన్నో విజయగాథలు ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్ ఎపిసోడ్స్లో తెలియజేస్తారని, మరెంతో మంది ఈ కార్యక్రమం ద్వారా ప్రాచుర్యం పొందుతారని, అలాగే ప్రధానమంత్రి గారు నిన్న ప్రసారమైన ఈ మన్ కీ బాత్ కార్యక్రమంలో చెప్పిన విషయాలను ఏక్ పేడ్ మాకే నామ్ గురించి కానివ్వండి, అలాగే మన స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తి గురించి కానివ్వండి, ఆకలింపు చేసుకొని అలాగే వ్యక్తిగత సాధికారత సాధించడానికి సద్వినియోగం చేసుకుంటారని ఆశిద్దాం, కోరుకుందాం.
ప్రధానమంత్రి గారు ప్రస్తావించిన విషయాలన్నింటినీ మాకు వివరంగా తెలియజేసినందుకు, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు జీకేడి ప్రసాదరావు గారు మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు. నమస్కారం అండి.
Thank you అండి. నమస్తే. నమస్తే.
ఇప్పటి వరకు మీరు మన్ కీ బాత్ నూట ఇరవై ఒకటవ సంచికపై ప్రత్యేక చర్చా కార్యక్రమం విన్నారు. అతిథి డాక్టర్ జీకేడి ప్రసాదరావు, పరిచయకర్త డివి సత్యనారాయణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.